Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే మనకి రీసెంట్గా వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం ఎంసీక్యూ ఫార్మాట్లో డిస్కస్ చేసుకుందామండి. ఇది మనకి తెలంగాణలో జరుగుతున్నటువంటి గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి కానీ లేదంటే కమింగ్ డేస్లో రాబోతున్న ఆంధ్రాలో ఎగ్జామినేషన్స్ కానీ డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీకు కనుక పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కానీ బిడ్ బ్యాంక్స్ కానీ టెస్ట్ సిరీస్లు కానీ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు Balu IQ యాప్ని. ఇందులో మీకు 199 నుంచి కోర్సెస్ చాలా ఉంటాయి. ఇందులో మీకు polity articles amendments tricks course కూడా ఉంటుంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా మీకు అందులో చెప్పడం జరిగింది. అలాగే టెస్ట్ సిరీస్, అందులో మీకు కరెంట్ బిడ్ బ్యాంక్ కూడా ఉంటుంది అనమాట. Polity test series, polity current affairs bit bank, economy test series, economy అన్నీ అందులోనే ఉంటాయి. 99 రూపీస్తో ఉంటుందన్నమాట. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రామ్సార్ ఒప్పందంలో ఇటీవల చేరినటువంటి తవా రిజర్వాయర్ ఏ రాష్ట్రంలో ఉంది? రామ్సార్ ఒప్పందంలో ఇటీవల ఒక 3 చేరాయన్నమాట యాక్చువల్లీ జాబితాలోని. దీంతో భారతదేశంలో రామ్సార్ కన్వెన్షన్లో జాయిన్ అయినటువంటి వాటి యొక్క లిస్ట్ అనేది 85కి రీచ్ అయిందనమాట. మరి రీసెంట్గా జాయిన్ అయిన వాటిలో తవా రిజర్వాయర్ ఉందన్నమాట. సో ఇది ఏ రాష్ట్రంలో ఉందో చూద్దాం. మిగతా 3 కూడా నేను చెప్తాను. తమిళనాడు, కేరళ, మధ్యప్రదేశ్ అండ్ అరుణాచల్ ప్రదేశ్ అండి. మధ్యప్రదేశ్ అండి యాక్చువల్లీ. ఓకేనండి, మధ్యప్రదేశ్లో ఉందన్నమాట యాక్చువల్లీ ఇది. చూడండి, ఇక్కడ ఇటీవల భారతదేశంలోని 3 ప్రాంతాలు రామ్సార్ ఒప్పందంలో చేరాయి. ఎప్పుడంటే 2024 ఆగస్టు 14న జాయిన్ అయ్యాయన్నమాట. అనౌన్స్మెంట్ ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. దీంతో మొత్తం రామ్సార్ యొక్క ప్రాంతాలు భారతదేశంలో 85కి చేరాయి ఇండియాలో. సో అవేంటంటే ఫస్ట్ ఇది నంజరాయన్ అండి తమిళనాడు, రెండోది కుజువెలి పక్షి సంరక్షణ కేంద్రం తమిళనాడు, తర్వాత తవా రిజర్వాయర్ మధ్యప్రదేశ్. వీటిలో మరి మొత్తం అవుట్ ఆఫ్ 85లో అత్యధికంగా అవుట్ ఆఫ్ 85 రామ్సార్ కన్వెన్షన్ ప్లేసెస్లో ఇండియాలో అత్యధికంగా ఉన్నవి ఎక్కడంటే మనకి తమిళనాడులో ఉన్నాయండి 18. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఉత్తరప్రదేశ్లో వచ్చేసి 10 ఉన్నాయన్నమాట. సో 18 వచ్చేసి తమిళనాడులోనే, 10 వచ్చేసి ఉత్తరప్రదేశ్లో ఉన్నాయన్నమాట. సెకండ్ పొజిషన్లో ఉత్తరప్రదేశ్ అనేది. ఓకే, మరి అసలు ఏంటి రామ్సార్ కన్వెన్షన్ ఒకసారి చూద్దాం మనం. దీన్ని ఏమంటారంటే వాటర్ ఫౌల్ కన్వెన్షన్ అంటారు. అంటే చిత్తడి నేలల సంరక్షణ అంటారు అనమాట. చిత్తడి నేలలు అంటే ఏంటంటే వాటర్, ఓకేనండి, అంటే బాగా నీరు సమృద్ధిగా ఉన్నటువంటి నేలలు అనమాట యాక్చువల్లీ చిత్తడి నేలలు. యాక్చువల్లీ రామ్సార్ అనేది ఏంటంటే ఇరాన్లో ఒక పట్టణం అండి. ఈ కన్వెన్షన్ 1971లో జరిగింది. నదులు, సరస్సులు, చెరువులు మొదలైన వాటి యొక్క పరిస్థితి దిగజారుతున్నటువంటి దృష్ట్యా మరి చిత్తడి నేలలు ఏవైతే ఉంటాయో ఓకే వాటిని అంటే వెట్లాండ్స్ ఉంటాయి కదండి వాటర్కి సంబంధించి. సో ఆ వెట్లాండ్స్ని సంరక్షించుకునే ఉద్దేశంతో అనమాట 1971 ఫిబ్రవరిలో అనమాట ఓకే ఒక ఒప్పందం అనేది చేసుకున్నారనమాట. ఇది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చిన సంవత్సరం 1975, ఒప్పందం జరిగింది 71లో జరిగింది. దీన్ని రామ్సార్ ఒప్పందం అంటారు. రామ్సార్ అనేది ప్రాంతం యాక్చువల్లీ, ఓకేనా. మరి ఇది చిత్తడి నేల లేదా తడి నేల వెట్లాండ్ సంరక్షణకు సంబంధించినటువంటి మొదటి మరియు ఏకైక అంతర్జాతీయ ఒప్పందం. ఇందులో దాదాపు ఇప్పటిదాకా 172 దేశాలు సంతకాలు చేశాయండి, అంటే ఈ కన్వెన్షన్లో అనమాట.
సో ఏడాది పాటు నీటితో కలిసి ఉండే చిత్తడి లేక బురద ప్రాంతాన్ని చిత్తడి నేలలు అంటారు. అంటే సంవత్సరం మొత్తం కూడా బురద నీరు లేదా వాటర్ ఉన్నటువంటిది అనమాట యాక్చువల్లీ. సో పల్లపు తడిపొడి భూములను చిత్తడి నేలలు అంటారు. అనేక జీవజాతుల పరిరక్షణకి ఈ భూములు ఎంతగానో ఉపయోగపడతాయి. సో వీటిని సంరక్షించుకోవడం మన యొక్క రెస్పాన్సిబిలిటీ అనమాట యాక్చువల్లీ. ప్రపంచంలో సుమారు 3 మిలియన్ ప్రజలు తాగు, సాగునీరు, ఓకేనండి, జీవనోపాధికి అనమాట ఈ భూముల మీద ఆధారపడుతున్నారు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. రైట్. చూడండి, ప్రామాణిక్ అనేది ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి ఒక యాప్ అండి. చూడండి, ప్రామాణిక్ అనేది అనమాట ఒక యాప్ అండి. ఓకే, సో ఈ యాప్ అనేది దేనికి సంబంధించింది, చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి, నేను మీకు చెప్తాను అవి కూడాను. బయోటెక్నాలజీకి సంబంధించిన యాపా లేదా బ్లాక్ చైన్ టెక్నాలజీ, చాలామంది స్క్రీన్ షాట్ తీసుకుంటూ ఉంటారు, తీసుకోండి. బ్లాక్ చైన్ టెక్నాలజీకి సంబంధించిన యాపా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిందా, రక్షణ శాఖకి సంబంధించింది, అసలు ఏంటి ప్రామాణిక్ అనేది రీసెంట్గా వచ్చింది న్యూస్లోకి. ఇది ఏంటంటే బ్లాక్ చైన్ టెక్నాలజీకి సంబంధించిన app. So block chain technology అంటే అవన్నీ కూడా డిస్కస్ చేద్దాము ఈ వీడియోలో. చూడండి, ఇక్కడ మరి భారత ఎలక్ట్రానిక్ సమాచార మంత్రిత్వ శాఖ 2024 సెప్టెంబర్ 4న జాతీయ బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ అనేదాన్ని ప్రారంభించింది. అంటే నేషనల్ బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ అనేది స్టార్ట్ చేసింది అనమాట. ఏంటి బ్లాక్ చైన్ నెట్వర్క్ కూడా చెప్తాను నేను మీకు. దీంతో పాటు కొన్ని మొదలుపెట్టిందండి. ఏంటంటే ఒకటి విశ్వస్య బ్లాక్ చైన్ సాంకేతికల స్టాక్ అంట, అలాగే జాతీయ బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ లైట్ అంట, తర్వాత ప్రామాణిక్ అంట, తర్వాత జాతీయ బ్లాక్ చైన్ పోర్టల్ అంట. ఈ 4 వేదికల్ని ప్రారంభించిందంట. ఇవి వీటిలో ఏదో ఒకటి అడగొచ్చు. ప్రామాణిక్ అనేది కొంచెం మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అనిపించింది కాబట్టి నేను ప్రామాణిక్ అని ఇచ్చాను మీకు. ఇక్కడ చూస్తే మనకి ఈ జాతీయ బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ అండి, ఇది బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ అనేది ఒక ఆన్లైన్ వేదిక. దేశంలో డిజిటల్ కల్పనలు ఏవైతే ఉన్నాయో బ్లాక్ చైన్ సాంకేతికల ద్వారా జరపడానికి, తద్వారా ప్రభుత్వ సేవల్లో పారదర్శకత, విశ్వసనీయతను పెంచడం కోసం ఇది కృషి చేస్తుందన్నమాట. యాక్చువల్లీ ఏవైతే మనకి డిజిటల్ లావాదేవీలు కానీ ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా అనమాట. ఓకే, ఈ మొత్తం ఇవన్నీ తీసుకోవడం వలన ఈ మొత్తం ఈ ఆన్లైన్ లావాదేవీలని ట్రాన్సాక్షన్స్ అనేవి జరపడం వల్ల ఏంటంటే ఓకే, ఏదైతే గవర్నమెంట్ సర్వీసెస్ ఉంటే అందులో ఒక ట్రాన్స్పరెన్సీ వస్తుంది, ఒక అకౌంటబిలిటీ వస్తున్న ఉద్దేశంతో మనకి ఇది ప్రారంభించారు ఫస్ట్ది. అండ్ రెండోది చూద్దామండి. ఓకే, రెండోది విశ్వస్య బ్లాక్ చైన్ సాంకేతికల స్టాక్ అంట. ఓకే, చూడండి ఇక్కడ దీని ద్వారా భౌగోళికంగా ఏర్పాటైన మౌలిక వసతుల్లో బ్లాక్ చైన్ సేవలను అందించడం జరుగుతుంది. వివిధ బ్లాక్ చైన్ ఆధారిత యాప్లకి ఇది మద్దతు ఇస్తుంది. విశ్వస్య ఏంటంటే మనకి భౌగోళికంగా ఏర్పాటైన మౌలిక వసతుల్లో ఏవైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో అందులో బ్లాక్ చైన్ సర్వీసెస్ ఇస్తుందన్నమాట. రెండోది NPF light weight block chain వేదిక అంటే ఇది స్టార్టప్ సంస్థలు, విద్యా సంస్థల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారంట. మనకి స్టార్టప్లు ఉంటాయి కదా, స్టార్టప్ ఇండియా ప్రోగ్రామ్ కూడా ఉంది. ఎవరైనా సరే కొంత డబ్బులతో అనమాట ఎవరైనా ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రొడక్షన్ కోసం, సర్వీసెస్ కోసం కానీ గూడ్స్ కోసం కానీ ఏర్పాటు చేసుకున్న సంస్థ స్టార్టప్ అనమాట. అందులో కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు. గవర్నమెంట్ కూడా వాళ్ళ కార్పొరేట్ ట్యాక్స్లు అనమాట కొన్ని బెనిఫిట్స్ కూడా ఇస్తుంది మనకి. ఇది బ్లాక్ చైన్ అప్లికేషన్లో వేగవంతంగా ప్రోటోటైపింగ్ పరిశోధన, సామర్థ్య నిర్మాణం జరిగేలా చూసే యాప్ అంట. మూడోది ప్రామాణిక, ఇది చాలా ఇంపార్టెంట్, ఇదే చెప్పాను మీకు ఇప్పుడు. ఇది ఆవిష్కరణలతో కూడినటువంటి బ్లాక్ చైన్ ఆధారిత మొబైల్ యాప్ అంట.
ఓకే, ప్రామాణిక్ అనేది కొన్ని కొన్ని కొత్త కొత్త ఇన్వెన్షన్స్తో కూడినటువంటి బ్లాక్ చైన్ ఆధారిత మొబైల్ యాప్ అంటది. తర్వాత జాతీయ బ్లాక్ చైన్ పోర్టల్, దీన్ని వివిధ బ్లాక్ చైన్ వనరులు సమీకృతం చేయడానికి ప్రారంభిస్తారు. ఎందుకు ఏంటి బ్లాక్ చైన్ అని చెప్తున్నా కదా, ఒకసారి చూద్దాం. What is called blockchain technology? Blockchain technology అనేది ఒక వ్యాపార నెట్వర్క్లో పారదర్శక సమాచారాన్ని పంచుకోవడానికి అనుమతించే అధునాతన డేటాబేస్ మెకానిజం. అంటే ఇది ఒక రకమైన డేటాబేస్ అనమాట. ఓకే, అంటే ఇది మోడర్నైజ్డ్ అనమాట. అంటే ఒకప్పుడు మనకు ఉన్నటువంటి సాఫ్ట్వేర్లతో కంపేర్ చేస్తే ఎక్కువ ట్రాన్స్పరెన్సీ ఉండేటటువంటి ఒక డేటాబేస్ మేనేజ్మెంట్ అనమాట. యాక్చువల్లీ ఈ బ్లాక్ చైన్ డేటాబేస్ గొలుసులో కలిసి లింక్ చేయబడిన బ్లాకుల్లో డేటా నిల్వ చేస్తుంది. అంటే మనకి చాలా లింక్స్ ఉంటాయి, అంటే ఒకటి ఓపెన్ చేస్తే ఇంకోటి అలా అనమాట. అంటే ఒక డీప్గా ఒక సీక్రెట్గా ఏదైనా సరే ఒక ట్రాన్సాక్షన్ అవ్వచ్చు, గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా డేటాను మనకి సేవ్ చేసి తర్వాత ప్రభుత్వానికి అనమాట ఒక బెనిఫిట్ ఇచ్చే విధంగా ఆ లింక్స్ని ఓపెన్ చేస్తే తప్ప ఓపెన్ అవ్వకుండా ఒక పారదర్శకత ఉన్నటువంటిది అనమాట. యాక్చువల్లీ ఈ నెట్వర్క్ నుంచి ఏకాభిప్రాయం లేకుండా గొలుసును తొలగించలేరు, సవరించలేరు. కాబట్టి డేటా కాలక్రమానుసారంగా స్థిరంగా ఉంటుంది. అంటే దీన్ని ఇమీడియట్గా డిలీట్ చేయడం కుదరదు అనమాట యాక్చువల్లీ. ఫలితంగా మీరు ఆర్డర్లు, చెల్లింపులు, ఖాతాలు మరియు ఇతర లావాదేవీలను ట్రాకింగ్ చేయడానికి మార్చలేని లేదా లెడ్జర్ రూపంలో బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగించవచ్చు. చైన్ అంటేనే సిస్టమ్ కదండి బేసిక్గా, ఒక గొలుసు, ఒక ఆహారపు గొలుసు ఎలాగో అలాగనమాట యాక్చువల్లీ బ్లాక్ చైన్ అనమాట. సిస్టమ్ అనధికారిక లావాదేవీ నమోదులు నిరోధించే మరియు లావాదేవీల భాగస్వామ్య వీక్షణ స్థిరత్వాన్ని సృష్టించే అంతర్గత మెకానిజాన్ని కలిగి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. డెఫినెట్గా దీని మీద క్వశ్చన్ రావచ్చు. సో బ్లాక్ చైన్ టెక్నాలజీకి సంబంధించి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రీసెంట్గా ఇనిషియేటివ్ తీసుకుంది. అందులో ప్రామాణిక్ అనేది మొబైల్ యాప్ అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి దీని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. నెక్స్ట్ ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకానికి 2024 ఆగస్టు ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అయింది? ఓకే, ఇదేంటిది మనకు తీసుకుంటే రైతులకి పెన్షన్ ఇచ్చేటటువంటి స్కీమ్ యాక్చువల్లీ మనకి. సో దీది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని సంవత్సరాలు ఫినిష్ అయింది చూద్దాం. 10 years, 5 years, 6 years, 4 years అండి. 5 ఏళ్ళకి కంప్లీట్ అయింది. ఓకేనండి, ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజనకి 5 years complete అయింది. 2019 సెప్టెంబర్ 12వ తేదీన ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకానికి 2024 సెప్టెంబర్తో 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయంట. దేశంలో చిన్న మరియు ఉపాంత రైతులకు, మరి చిన్న మరియు ఉపాంత రైతులు అంటే ఏంటంటే 2 హెక్టార్ల భూమి కలిగిన వారిని ఉపాంత రైతులు అంటారు యాక్చువల్లీ. ఓకేనండి, హెక్టార్ అంటే ఏంటి? 2.47 ఏకర్స్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి సామాజిక భద్రత అంటే పెన్షన్ అనమాట యాక్చువల్లీ. ఈ సోషల్ సెక్యూరిటీ ఇవ్వడం కోసం ప్రారంభించారు. మరి 2024 ఆగస్టుకి అనమాట దేశవ్యాప్తంగా 23.38 లక్షల మంది రైతులు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇందులో ఎగ్జాక్ట్లీ తీసుకుంటే మనకి ఎక్కువ మంది ఎక్కడి నుంచి అంటే బీహార్ మరియు జార్ఖండ్ స్టేట్స్ నుంచి ఎక్కువ మంది నమోదయ్యారంట. ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలకు చెందిన వారు వరుసగా 2.5 lakhs, 2 lakhs, 1.5 lakhsతో పేర్లు నమోదు చేసుకోవడం జరిగిందంట. దేశంలో చిన్న మరియు ఉపాంత రైతులకు ఆర్థిక సుస్థిరతత్వాన్ని కలిగించాల్సిన ప్రాధాన్యతను గుర్తిస్తూ ఈ పథకాన్ని వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా దీని ద్వారా వారిలో కొన్ని అంశాలకు సంబంధించి కృషి చేస్తుందంట. ఏంటంటే ఈ పథకం ఆయా లబ్ధిదారుల వయసు ఆధారంగా నెలకు 55 నుంచి 200 వరకు తమ వాటాగా జమ చేస్తారు. అంటే 55 రూపీస్ నుంచి 200 వరకు అనమాట దీంట్లో జమ చేసుకోవచ్చు వాళ్ళకి ఏజ్ని బేస్ చేసుకుని. ఓకే, అందుకు సమానమైన మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్ 100 రూపీస్కి ఎలిజిబుల్ అనుకోండి, 100 రూపాయలు కనుక వేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక 100 రూపీస్ వేస్తుంది అనమాట యాక్చువల్లీ. అలా వాళ్ళకి 60 ఇయర్స్ వరకు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే after 60 years they will get minimum of 3000 rupees of pension. Okay, ఇది ఆ వ్యవసాయదారుడు లేదా లబ్ధిదారునికి పెన్షన్ విధిగా ఉంటుంది. ఈ పథకం కింద లబ్ధిదారులందరికీ 60 ఏళ్ళు వయసు వచ్చేసరికి తప్పనిసరిగా కనీస పెన్షన్గా 3000 వస్తుందంట, కనీసం 3000 పెన్షన్ వస్తుందంట. ఒకవేళ బెనిఫిషియరీ కనుక చనిపోతే తర్వాత భార్య లేదా భర్తకి కుటుంబ పెన్షన్గా నెలకు 1500 రూపాయలు వస్తుందంట. లేదు వాళ్ళకి కూడా ఆ పథకం ఉందనుకోండి, వాళ్ళకి ఏదైతే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉందో ఆ పథకం వర్తిస్తుంది, ఇది మరి వర్తించదు అనమాట. పిఎం కిసాన్ పథకం ప్రయోజనాలు ఏంటో చూద్దాం. చిన్న మరియు ఉపాంత రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి లేదా పిఎం కిసాన్ ప్రయోజనాన్ని స్వచ్ఛందంగా ఈ పథకం కోసం ముందస్తు అనుమతితో ఉపయోగించుకోవచ్చు. లబ్ధిదారులకు 60 ఏళ్ళు రాకముందు ఈ పథకం నుంచి వైద్యులైతే, అంటే ఒకవేళ 60 ఇయర్స్ రాకముందే కనుక వెళ్ళిపోయారు అనుకోండి, example if they wanted to quit అనమాట, వాళ్ళు అంతవరకు ఎంతైతే they save చేసుకున్నారో దానికి ఇంట్రెస్ట్ కలిపేసి గవర్నమెంట్ ఇచ్చేస్తుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. 55 నుంచి 200 రూపీస్ అనేది అనమాట వాళ్ళు పెట్టుకోవచ్చు. మినిమం వచ్చేసి 3000 రూపీస్ పెన్షన్ వస్తుంది 60 ఇయర్స్ వరకు అనమాట. అందులో సేవ్ చేసుకుంటే 60 ఇయర్స్ తర్వాత పెన్షన్ ఇస్తుంది. ఓకే, పెన్షన్ పొందుతున్న లబ్ధిదారుడు మరణించినప్పుడు వారి భర్త లేదా భార్యకు ఒక రెండు పెన్షన్లు 50% అనేది ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. దాంతోపాటు కుటుంబ పెన్షన్ కూడా వస్తుందంట యాక్చువల్లీ. మరి దీన్ని ఎవరు నిర్వహిస్తారంటే భారత జీవిత బీమా కార్పొరేషన్ అంటే LIC అనేది చేస్తుంది అనమాట యాక్చువల్లీ. మరి దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అంటే ప్రజెంట్ రిజిస్ట్రేషన్ అయితే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు కూడా మెయింటైన్ చేస్తున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ అండి, ప్రాంతీయ భాషలో యాసల్లో ప్రాథమిక విద్య అందించేందుకు ఏ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది? ఏదైతే రీజనల్ లాంగ్వేజ్ అంటే వెర్నాక్యులర్ అంటాం మనం ప్రాంతీయ భాషని. యాస అంటే ఏంటంటే మనకి ఓకే మన యొక్క యాక్సెంట్ అనమాట యాక్చువల్లీ. సో ఓకే, ప్రాంతీయ భాషల యాసల్లో ఫండమెంటల్ ఎడ్యుకేషన్ అందించేందుకు, ఫండమెంటల్ అంటే 6 to 14 year చిల్డ్రన్కి ఇచ్చేది ఫండమెంటల్ ఎడ్యుకేషన్ మనకి ఆర్టికల్ 21A ప్రకారం. మరి ఏ రాష్ట్రం చర్యలు తీసుకుందంట? ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఛత్తీస్గఢ్ అండి. ఛత్తీస్గఢ్ స్టేట్ అండి, ఛత్తీస్గఢ్లో అనమాట ఇది యాక్చువల్లీ. ఈ కార్యక్రమం ద్వారా ఆ రాష్ట్రంలో మారుమూల గిరిజన ప్రాంతాల్లో, ఓకే ఏవైతే మారుమూల గిరిజన ప్రాంతాలు ఉంటాయో అక్కడ అందరికీ కూడాను జాతీయ విద్యా విధానం, మనందరికీ తెలిసిన కస్తూరి రంగన్ గారి కమిటీ రికమెండేషన్స్ ప్రకారం 2020లో మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది వచ్చింది. సో దీని ప్రకారం మాతృభాషలో ప్రాథమిక విద్యను అందించడం జరుగుతుందంట. ఓకే, ఏదైతే రీజనల్ లాంగ్వేజ్ ఉందో అందులో అందిస్తారంట మనకి. నెక్స్ట్ అండి, భారత్లో దేశవ్యాప్తంగా ఒక వ్యాధి నిర్మూలన కార్యక్రమానికి ప్రధాన సలహాదారుడిగా ఇటీవల సౌమ్య స్వామినాథన్ నియమించారు. సో ఏ వ్యాధి నిర్మూలన కార్యక్రమం ఉంటుంది, ఏ డిసీజ్ అనమాట కంట్రోల్ చేయడం కోసం అనమాట ఓకే నిర్మించారు. ఓకే, ప్రధాన సలహాదారుడిగా క్షయ వ్యాధిక, డయాబెటీస్కా, పోలియోకా, నన్ ఆఫ్ the above ఉంటే క్షయ అండి. దీన్ని I think నిశ్శబ్ద హంతకి అంటారు అనుకుంటా, ఓకే సైలెంట్ కిల్లర్ అంటారు అనుకుంటా, మేబీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సౌమ్య స్వామినాథన్ ఇంతకుముందు ప్రపంచ ఆరోగ్య సంస్థ కార్యక్రమాల డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా కూడా ఉన్నట్టు. ఏదైతే మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉందో దానికి సంబంధించినటువంటి ఓకే కార్యక్రమాలకి డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా ఉన్నాడు సౌమ్య స్వామినాథన్ గారు, ఫేమస్ యాక్చువల్లీ. నెక్స్ట్ చూద్దామండి, భారతదేశంలో ఉపయోగించే ఆయుర్వేద ఔషధ మూలికైనటువంటి అశ్వగంధ నిషేధించినటువంటి దేశం ఏంటి? అశ్వగంధ అనేది చాలా ఫేమస్, మనం బాగా చెప్పుకుంటుంటాం మనం. ఓకే, అయితే దీన్ని ఒక దేశం నిషేధించింది, అది ఏ దేశం? Greece, Norway, Switzerland, Indonesia, Denmark అండి. డెన్మార్క్ అండి. ఓకేనండి, చూడండి డెన్మార్క్ అనేది అశ్వగంధ మూలికను నిషేధించిందని ఓకే 2020 మే నెలలో ఓకేనండి ఆ డెన్మార్క్ విశ్వవిద్యాలయం ఒక నివేదికను విడుదల చేసింది. అయితే ఇటీవల మనకి ఎక్కువగా ఇది న్యూస్లోకి వచ్చింది అనమాట. యాక్చువల్లీ దీని మీద భారత్ ఆయుష్ మంత్రిత్వ శాఖ ఇటీవల ఆందోళన వ్యక్తం చేసింది. ఓకేనండి, రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఓకే, సో ఇవి ఈ రోజుకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనమాట. ఈ వీడియోలోని నేను ఈరోజు ఈవినింగ్ మళ్ళీ మీకు మరొక వీడియో పెడతాను, వెదర్ ఎకానమీ కానీ లేదంటే మీకు కాకతీయకు సంబంధించి కానీ చేస్తాను, ఏదో ఒక వీడియో డెఫినెట్గా వస్తుంది మీకు. సో ఎప్పుడైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జామ్ వరకు కూడా Current affairs చేయండి అని అడిగారు గ్రూప్ 2 రాస్తున్న వాళ్ళు, తెలంగాణ గ్రూప్ 2 రాస్తున్న స్టూడెంట్స్. డెఫినెట్గా మ్యాక్సిమం నాకు ఎన్ని వీలైతే అన్ని Current affairs చేయడానికి ట్రై చేస్తాను. వీలైతే ఏదైనా సరే ర్యాపిడ్ రివిజన్ లాగా మీకు ఏదైనా చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఒక పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా డెఫినెట్గా మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో నా వీడియోలు నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ సెక్షన్ అయితే 4 to 5 మధ్యలో ఏదో ఒక కంటెంట్ అయితే గ్యారంటీగా వస్తుంది మీకు. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఏపీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళని, తెలంగాణ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళని ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సెంట్రల్ ఎగ్జామ్స్, స్టేట్ ఎగ్జామ్స్ అన్నింటికి ఉపయోగపడుతుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ search చేసినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.